Thank you C M sir. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ గౌడ జాతి బిడ్డ, ఉభయ తెలుగు రాష్ట్రాల గౌడ జాతి బిడ్డ గౌరవ సలహాదారుణ్ణి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా గతంలో ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా కళ్ళు గీత కార్మికుల వృత్తి మీద మా పొట్ట మీద కడుపు కొట్టి మా నోళ్ళల్లో మన్ను కొట్టిన ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి యావత్తు బీసీలమందరం ఏకమైతే మీరు మా గౌరవాన్ని ఒమ్ము చేయకుండా మా కళ్ళు గీత కార్మికులకు వైన్ షాపులల్లో మద్య దుకాణాలలో పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి టెండరింగ్ విధానం ద్వారా మీరు తీసుకొచ్చినటువంటి విధానంలో మాకు thank you మంత్రి సాబ్. ఇవాళ ఈ అన్నమయ్య జిల్లా కలెక్టర్ వేదికగా, కలెక్టర్ గారి వేదికగా జరిగినటువంటి టెండర్ విధానంలో మా అందరికీ, మా గౌళ్ళ కుటుంబీకులందరికీ కూడా, మా గీత కార్మికులందరికీ కూడా ఈ టెండర్ విధానంలో న్యాయం జరిగింది.
లోగో తిప్పినా నీది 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 లోగో తిప్పు.
మాకు దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి సమక్షాన ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారికి గెలిపించుకుంటే ఇవాళ మాకు న్యాయం జరిగింది. మా కులంలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని జిల్లాల వారిగా, మండలాల వారిగా, ఊరు వాడ ప్రతి ఒక్క గౌడ కుటుంబీకులు ఇవాళ హర్షం వ్యక్తం తెలియపరుస్తూ ఉన్నాం. గతంలో ఉన్న ప్రభుత్వం మా నోలు కొట్టింది. మా చంద్రబాబు నాయుడు గారు మా బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డ మా యొక్క హక్కుల్ని నెరవేర్చే విధంగా, మా హక్కుల్ని కాపాడే విధంగా మాకు న్యాయం కలిగించిందని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ఒక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా రెండు జిల్లాల ఇగో ఇన్ఛార్జ్ మంత్రిగా, అదే రాష్ట్ర మంత్రి, రవాణా మంత్రి అయినటువంటి మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సమక్షాన మాకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా మీకు వేరే కులస్తులు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా మీకు ఇంటర్ఫేర్ అయితే, వేరే వాళ్ళు ఏదైనా వస్తే మా దృష్టికి తీసుకురండి. మీకు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వం మీ గూల గీత కులాల వారికి పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించింది. ఆ రిజర్వేషన్ మీకు మాత్రమే, వేరే ఎటువంటి ఎవరైనా కూడా అకా అసాంఘిక శక్తులు కానీ వేరే ఇతర కులాల వారు కానీ ఎవరైనా జోక్యం కల్పించుకున్నట్టంటే తక్షణం చర్య తీసుకుంటామని గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ కర కలెక్టర్ గారి సమక్షాన మాకు న్యాయం జరిగింది. మాకు రాబోయే రోజుల్లో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటాం. మా యొక్క గీత వృత్తిని మాకు ఇదే విధంగా ఇంకా కూడా పెంపొందించే విధంగా చూడమని కూడా కోరుకుంటూ, అయ్యా మా రాష్ట్రంలో ఉన్న గౌడ కులాలందరూ, బీసీ కులాలందరి ద్వారా నేను నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు మహాప్రభు. Thank you C M sir.